జిల్లా అధ్యక్షులు, సహచర ఎమ్మెల్సీ గారు అందరూ కూడా వరికుంటపాడు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే ఎంత దౌర్జన్యంగా ఉందంటే, ఎంఆర్ఓ ఆఫీస్కి కొన్ని కిలోమీటర్లు దగ్గరగా మరి ఇంత దోపిడీ జరగడం, అగ్రిగోల్డ్ సంబంధించినటువంటి ప్రజలు ఏర్పరచుకున్నటువంటి ఒక ఆస్తిని మరి ఈ రకంగా దోపిడీ జరగడం చాలా బాధాకరం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వారు చెప్తున్నారు, ఏదో సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తామంటే ఏదో రాష్ట్రాన్ని సృష్టిస్తారేమో అనుకున్నాం, కానీ సంపదని ఈ రకంగా కార్యకర్తలు దోచిపెడతాడనే విషయం చాలా బాధాకరంగా ఉంది. బెల్ట్ షాపుల ద్వారా సమాజాన్ని నాశనం చేశారు. ఈ రకమైన అరాచకాలు సృష్టిస్తే అసలు ఎక్కడ పోతుంది? ప్రజలకు కూడా ఒక హద్దు అనేది ఉంటుంది. ఇంత జరిగినా చట్టాలు ఏమి చేయకుండా ఉంటే, ప్రజలే చట్టాలు చేతిలో తీసుకుంటే సమాజం ఏ రకమైన అతలాకుతలం అవుతుంది? కాబట్టి ఈ సీరియస్నెస్ని మీరు పట్టించుకోవాలి. నిజంగా ఎంఆర్ఓ కలిసిన తర్వాత అతను ఉత్సవ విగ్రహం అనేది అర్థమైపోయింది. పోలీసు వ్యవస్థ అయితే మా పెద్దలు చెప్పినట్టుగా అతి ఉత్సాహం చూపిస్తూ ఉంది. ఇది కరెక్ట్ కాదు. వారు చెప్పినట్టుగా, జిల్లా అధ్యక్షులు చెప్పినట్టుగా ప్రతి అక్షరము అక్షర సత్యం. ఖచ్చితంగా గవర్నమెంట్ రాబోతుంది. పెద్దలు చెప్పినట్టుగా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని ఓదారుస్తున్నారు. అయ్యా మీకు మంచి కాలం వస్తుంది భవిష్యత్తులో, మీరు ఇదిగా ఉండండి అన్నట్టుగా మమ్మల్ని ఓదారుస్తున్నారు ప్రజలు. వాళ్ళకి తేడా తెలిసి వచ్చింది. గుణవంతుడు ఉంటే ఏ రకంగా పరిపాలన జరుగుతుంది, గుణవంతుడు లేకపోతే మోసగారైతే ఏ రకంగా వాతావరణం వస్తుందని స్పష్టంగా తెలిసిపోతా ఉంది. అందువల్ల నిజంగా నేను దయవుంచి అధికారులందరికీ మనవి చేస్తున్నాను, మీరు అనవసరంగా బలి కావాల్సిన అవసరం లేదు. పెద్దలు చెప్పినట్టుగా ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేస్తారేమో, చట్టాన్ని సంరక్షించుకుంటున్న మీరు దిగజారిపోయి ఎక్కడికాడ మరి గుమస్తాల కింద, ఇంకా అవసరమైతే బండ్రోతుల కింద లాగా మీరు ఏం సంబంధం లేనట్టుగా వ్యవహరించడం సరికాదు. ఖచ్చితంగా మరి ఏ కార్యకర్తకి పెద్దలు చెప్పినట్టుగా ఏ కార్యకర్తకి ఏం జరిగినా మా పార్టీ తరపు నుంచి పిలుపు వస్తే అందరం అందుబాటులో ఉంటాం. మా ముఖ్య ధ్యేయం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పష్టంగా చెప్పారు, కార్యకర్తల మాటే జగన్మోహన్ రెడ్డి గారి బాట అనేది భవిష్యత్తులో ఉండబోతుంది. కాబట్టి ఏ కార్యకర్తకి జిల్లాలో ఏం జరిగినా అందరం సమిష్టిగా అన్ని కాన్స్టిట్యున్సీలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని కాన్స్టిట్యున్సీలో పార్టీ పెద్దలందరూ కూడా అందుబాటులో ఉండి ప్రతి కార్యకర్తను మేము సంరక్షించుకుంటామని తెలియజేసుకుంటూ నేను ప్రభుత్వాన్ని, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఒకటే చెప్తున్నాను, ఒక హద్దు అనేది కొంతవరకే ఉంటుంది. ఆ హద్దు దాటిన తర్వాత చట్టం ప్రజల చేతిలోకి వెళ్తే సమాజం అతలాకుతలం అవుతుంది. ఆ సీరియస్నెస్ మీరు గమనించండి. అట్లా కాకుండా మీరు ఇష్ట ప్రకారం చేస్తే వాతావరణం వేరుగా ఉంటుంది భవిష్యత్తులో అని తెలియజేసుకుంటూ, నిజంగా ఈరోజు వరికుంటపాడు విషయంలో రాజన్న మరి ధైర్యంగా ముందుకు రావడం, చేయడం, ఇవన్నీ కూడా ఈ రకమైన వాతావరణం మన కార్యకర్తకి ప్రతి ఒక్కరికి అవసరమని భావిస్తూ సెలవు తీసుకుంటాం.